గోపాలకృష్ణుడి ప్రేమ బృందావనం ఈ ప్రేమ మందిరం చూసారా ఆర్చే ఎంత అందంగా వేశాడు అద్భుతమైన కొంగలు కాలిమరణం చేస్తుంది గోపాలకృష్ణుడు ప్రేమ మందిరం అంటే ఇదే ఇంత అద్భుతమైన ప్రేమ మందిరం ప్రేమ మందిరం ఇదే ప్రేమ మందిరం శ్రీకృష్ణుడుకులతో అలలాడి హోలలాడింది శ్రీకృష్ణుని ప్రేమ మందిరం నీ ప్రేమను ఎంతమందికి పంచుతావయ్యా హే కృష్ణ మురారి అంత పాలరాయి పాలరాయి ఎంత విరివిగా దొరుకుతుందా ప్రేమ ఇది ప్రేమ మందిరం PREMA MANDIRAM Atau yang terutama Yesus Anak-anak pahlawan Terima kasih PREMA MANDIRAM PREMA MANDIRAM Sampai jumpa di video selanjutnya గోవుల కాపరి ఈ బృందావనంలో గోవుల కాచే గోవుల కాపరి తన మురళీగానంతో ఎంత అద్భుతంగా చే తయారు చేశారు చూసారు చిట్టి చిట్టి ఏనుగులు దీన్ని మాత్రం ఎంత చూస్తున్నా తనివి తీరటం లేదు అంత అద్భుతంగా తయారు చేసినారు కింద పైన అంత గోపాలుని బాల్య స్నేహితులు అంతా సమానత్వం హే కృష్ణ హే పార్ద హే కృష్ణ హే పార్ద గీతోపదేశం అద్భుతం మహాద్భుతం నిజంగా ప్రేమ మందిరమే వేరే ఆలోచనే లేదు ఒక్కొక్కరితో ఒక్కొక్క విధంగా అందరితో ఒకేసారి శృంగారం చేయగల మన గోపాలకృష్ణుడు

గోవర్ధనగిరి పర్వతం దీని గోపాలకృష్ణుడు గోవర్ధనగిరి ఎంత అద్భుతంగా తయారు చేశారు వెరీ గుడ్ వెరీ గుడ్ రామ లక్ష్మణ సీత హే కృష్ణ హే పార్ద నీలీయ్యా హే హే పార్థ హే కృష్ణ ఎంత అందంగా తయారు చేశారు హే కృష్ణ హే పార్థ స్వామి ఇంత పాలరాయి అద్భుతంగా తయారు చేశారు బృందావన్ ఎవరన్నా వస్తే మధురాకి రండి ఢిల్లీ నుంచి మధురకు వచ్చి ఇంత అందమైన ఇంత మంచి కట్టడాలు మనకు ఎక్కడ దొరుకుతాయి రాధే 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 గోవింద బృందావన చందాబా ఏం పంతను ఏం పంతను Thank yeah. హే పా హే కృష్ణ మొత్తము పాలు హే ఎంత సహజత్వం ముట్టి ప్రతి ఒక్క దాంట్లోనూ హే కృష్ణ はいさはいはいえばええまっせのこと మయసభ కన్నా ఇంకా అందంగా ఉంది మయసభ ఎందుకు పనికిరాదు దీనికి హే పార్థ హే కృష్ణ అంతా ఈ స్వామీజీ జై స్వామి భక్త జన సందోహం చూసారా గుంపులు గుంపులుగా వస్తున్నారు ఇదే శ్రీకృష్ణుడి ప్రేమ లీలలు ఏమిటయ్యా నీ ప్రేమ ఇంత విశాల ప్రాంగణంలో ఆహా తనివి తీరదు బాబు